నమస్తే, welcome to Agmarks. ఈరోజు వీడియోలో రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని అద్భుతమైన పథకాల గురించి మనం తెలుసుకుందాం. అవేంటంటే, కేంద్ర ప్రభుత్వం దేశ వ్యవసాయ రంగాన్ని మరో మెట్టు ఎక్కించేందుకు, రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో చాలా పథకాలను, చాలా మంచి పథకాలను అమలు చేస్తుంది. అందులో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఫసల్ బీమా యోజన లాంటి కొన్ని పథకాలు చాలా ప్రముఖంగా ఉన్నాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా పెట్టుబడి సాయం అందిస్తోంది. రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వేస్తున్నారు. అలాగే పంట బీమా స్కీమ్, ఫసల్ బీమా యోజన కూడా ఇస్తుంది. ఈ రెండు పథకాలే కాకుండా చాలా స్కీమ్స్ రైతులకు మేలు చేసేవిగా ఉన్నాయి. మరి ఆ పథకాలు ఏంటో మనం చూసేద్దాం. ప్రధానంగా నాలుగు పథకాల గురించి ఈరోజు చర్చించుకుందాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన, రైట్? పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వం ఏం సాయం చేయబోతుంది రైతులకు అనేది మనం తెలుసుకుందాం. ప్రధానంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు పెద్ద మద్దతు ఇస్తోంది. ఈ పథకంలో ప్రతి సంవత్సరానికి రైతుకు ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తుంది. ఎంత? ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తుంది రైతుకి. అంటే దీని ద్వారా లబ్ధి చేకూరిన ముందు అసలు డబ్బులు లేని రైతుకి పెట్టుబడి సాయం అయితే అందుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఈ మొత్తాన్ని కూడాను మూడు విడతలుగా ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయలు చొప్పున, అంటే ఈ మొత్తాన్ని మూడు విడతలు మూడు విడతలు అందిస్తుంది. ఒకేసారి కాకుండా ఇక్కడ రెండు వేలు, రెండు వేలు, అలాగే ఇక్కడ మరొక రెండు వేలు, ఇట్లా మూడు దఫాలుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు సాయం అందిస్తుంది. అంటే నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తుంది. ఈ పథకానికి ఆన్లైన్లో పిఎం కిసాన్ అధికార వెబ్సైట్ కూడా ఉందన్నమాట. దీని వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయొచ్చు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా చాలా పెద్ద మొత్తం రైతులకు, అంటే పదకొండు కోట్ల మందికి పైగా రైతులకు ఈ పథకం లబ్ధి పొందుతున్నారు. ఎంతమంది అంట? పదకొండు కోట్ల మంది. దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ఇది రైతుల చేతికి నేరుగా డబ్బు అందించే మంచి అవకాశంగా మారింది. ఇక రెండోదైతే పిఎం ఫసల్ బీమా యోజన. మరొకటి మనం చూస్తే పిఎం ఫసల్ బీమా యోజన. దీని కింద రైతులకు పంట నష్టం వాటిల్లినప్పుడు ఆర్థికంగా భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా వర్షభావం కానీ, వరదలు కానీ, తుఫాన్లు కానీ, అంటే వరదలు ఉన్నప్పుడు, తుఫాన్లు ఉన్నప్పుడు ఇలాంటి ఇలాంటి ఏవైతే కొన్ని కొన్ని పంట నష్టం చేకూరే ఏవైతే వరదలు, అలాగే దీంతో తుఫాన్లు, తెగుళ్ళు వంటి కారణాలు ఏవైతున్నాయో వాటన్నిటి వల్ల పంటలు దెబ్బతిన్న రైతులకు బీమా ద్వారా నష్టపరిహారం అందుతుంది. ఇది రైతులకు పెద్ద భరోసాగా పనిచేస్తుంది. ఇక మూడోది కిసాన్ క్రెడిట్ కార్డ్. మూడోది వచ్చేసి థర్డ్ పథకం కిసాన్ క్రెడిట్ కార్డు. వ్యవసాయానికి అవసరమైన ఖర్చులు తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ యొక్క పథకాన్ని స్టార్ట్ చేసింది. నైన్టీన్ నైంటీ ఎయిట్ కేసీసీ పథకాన్ని స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. రైట్, కిసాన్ క్రెడిట్ కార్డు పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా రైతులు ఎలాంటి భద్రత లేకుండా, అంటే కొలాటరల్ లేకుండా బ్యాంకుల నుంచి సులభంగా రుణాలను పొందవచ్చు. పంటల సాగు కోసం అవసరమైన డబ్బును రైతులు తక్కువ వడ్డీకి పొందే వీలుంటుంది. ముఖ్యంగా ఈ పథకం కింద రైతులకు వార్షికంగా నాలుగు శాతం వరకు వడ్డీ రాయితీ లభిస్తుంది. ఎంత అంట? ఫోర్ పర్సెంట్ వడ్డీ రాయితీ అనేది కల్పిస్తు కల్పిస్తున్నారనమాట. వడ్డీలో కూడా రాయితీ. వ్యవసాయ రంగంలో అవసరాల కోసం తరచూ బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా కిసాన్ క్రెడిట్ కార్డుతో అవసరమైన సమయానికి డబ్బును డ్రా చేసుకోవచ్చు. ఇప్పటికే దేశవ్యాప్తంగా రెండు పాయింట్ ఐదు కోట్ల మంది రైతులు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్నట్టు సమాచారం. దేశవ్యాప్తంగా ఈ కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా రెండు పాయింట్ ఐదు కోట్ల మంది, దాదాపు రెండున్నర కోట్ల మంది ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతున్నట్టు సమాచారం. ఇక రైతుల ఆర్థిక స్వావలంబనకు సంబంధించి ఇది ఎంతో మేలు చేస్తుందని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక నాలుగోది పరంపరాగత్ కృషి వికాస్ యోజన. ఇది ఫోర్త్ వన్ అనమాట, కృషి వికాస్ యోజన. రైట్, కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా ప్రతి రైతుకు హెక్టార్కు యాభై వేల రూపాయలు, అంటే హెక్టార్కి హెక్టార్కి ఎంతన్నా యాభై వేల రూపాయలు అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. నేరుగా రైతులకు యాభై వేల రూపాయలు సాయం అందిస్తుంది. ఈ సాయం మూడు సంవత్సరాలకు ఒకసారి ఇస్తారట, అంటే త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్కి ఒక్కసారి. రైట్, ఈ సాయం మూడు సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు. దీని ద్వారా రైతులు సేంద్రియంగా పంటలు వేయడానికి కావాల్సిన ఖర్చులు చెల్లించుకోగలరు. ఇందులో సేంద్రియ ఎరువులు, జైవిక మందులు, అలాగే ప్రకృతి సిద్ధమైన విధానాలు ఉపయోగించి పంటలు సాగు చేయడాన్ని ప్రోత్సహిస్తారు. అలాగే ఉత్పత్తి అయిన పంటలకు ప్రాసెసింగ్, సర్టిఫికేషన్, లేబుల్ పెట్టడం, ఇక ప్యాకింగ్, రవాణా వంటి పనులకు సంబంధించి కూడా ఈ సాయం ఉపయోగపడుతుంది. ఇలా చేయడం వల్ల రైతులకు ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యకరమైన ఆహారం అందుతుంది, అలాగే ప్రకృతికి మేలు జరుగుతుంది ఈ పథకం ద్వారా. ఈ నాలుగు ముఖ్యమైన పథకాలతో పాటు రైతులకు ఇంకా కొన్ని సహాయక పథకాలను కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. అవేంటో ఒకసారి మనం చూద్దాం. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, P M Kusum scheme, sub mission on agricultural mechanism, national agriculture market scheme, ఇక ప్రధానమంత్రి Krishi Sinchai Yojana, soil health card scheme, agriculture infra fund scheme, Krishi Udan scheme, feed and fodder development scheme, ఇక Rashtriya Krishi Vikas Yojana, farmer development certification scheme, Rashtriya Gokul mission, dairy entrepreneurship development scheme, national horticulture mission, national mission for sustainable agriculture, seed village scheme, organic farming incentive scheme, farmer producer organisation, drones for precision farming, national beekeeping and honey mission scheme. ఇలాంటి కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి రైతులకు లాభం చేకూరే విధంగా ప్రతి పథకం గురించి మనం ఒక్కో వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఆ పథకం కోసం ఎలా అప్లై చేయాలో, దానికి ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయో, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలో, అలాగే ఆ పథకం వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయో అన్ని వివరాలు కూడా తెలుసుకుందాం.